karkataka రాశి వారికి నూతన ఆలోచనలు, వ్యాపార రీత్యా చాలా చురుగ్గా ఆలోచించి మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. పార్ట్నర్షిప్ విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని ప్రణాళికలను వేసుకొని కాస్తంత ఆలస్యం అయినప్పటికీ కూడా అందులో ముందడుగు వేయాలన్న ఆలోచనలు, మళ్ళీ వెనక్కి చూసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా కొన్ని ఎగ్జిక్యూషన్స్ అనేవి మీరు చేయగలుగుతారు. దీని ద్వారా ధైర్యాన్ని, ఒక మంచి అవగాహనని కలిగి ఉంటారు. మిగతా పార్ట్నర్ల కన్నా కూడా మీ యొక్క పెట్టుబడి కావచ్చు, మీ ఆలోచనలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీ చేతుల్లోనే, మీ ఆధీనంలోనే ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులకి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ వ్యాపారస్తులకి, క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, సొంత ఉపాధిలో ఉన్న వాళ్ళకి కొత్త అవకాశాలను అందుకోగలుగుతారు. సోషల్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రకటనల ద్వారా, ప్రచారాల ద్వారా విశేషమైనటువంటి ధనలాభాన్ని, ప్రజాదరణని కలిగి ఉంటారు. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ఆలోచనలలో మార్పులు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. కొన్ని నిర్ణయాలను మాత్రం మీరు స్వతంత్రించి తీసుకోలేని విధంగా ఉండవచ్చు. karkataka రాశి వారికి రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు, లిఖితపూర్వకంగా రాసే పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారికి, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఆ కేటగిరీలో ఉన్నవారికి, మేనేజింగ్ సేల్స్ డిపార్ట్మెంట్లలో ఉన్నవారికి ఇప్పటి వరకు ఉన్న ఒత్తిడిలో మార్పులు ఏర్పడతాయి. మీరు చేసే పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. కాస్తంత మానసిక ప్రశాంతత కలిగినటువంటి వాతావరణము ఈ కార్యాలయాలలో ఏర్పడుతుంది. కాస్తంత పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. మీ పేరు మీద కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని కుటుంబంలో కొంతమంది మీ పేరుని సిఫార్సు చేయటం ఇది మీకు సంతోషం కలిగించే వార్తగా మారుతుంది. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి.